తప్పుడు పత్రాలు సృష్టించి మా ఇంటిని ఆక్రమించుకోవాలని తమ పెద్ద అల్లుడు కుట్ర చేశాడని ఎస్ఆర్పురం మండలం నలభై తొమ్మిది కొత్తపల్లికి చెందిన రేణుక ఆరోపించారు. చిత్తూరు జిల్లా సచివాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఆమె తనకు న్యాయం కావాలని కలెక్టర్కు వినతిపత్రం అందజేసి విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన పెద్ద కుమార్తె ఇప్పటి వరకు తన బాగోగులు చూసుకోలేదని, కానీ ఇప్పుడు తనను ఇంటి నుంచి తరిమేసేందుకు కుట్ర చేశారని ఆరోపించారు. అధికారులు స్పందించి తనకు రక్షణ కల్పించాలని కోరారు.
మిట్ట రేణుక బీసీ
ముందు లేదు కదా.
మాకేం వాస్తవం ఇది.
కాలనీ ఇల్లు నన్ను కొట్టి బయట చేసి
భయపడి చనిపోతాం.
ఎవరుమా?
అల్లుడు పెద్దల్లుడు నాగరాజుల రెడ్డి ఇచ్చి బయట వేసి నీకు లేదు అని చెప్పి బయట వేసేసినాడు.
పేరు? ఆ, కూతురు?
అందుకు ఈడికి వచ్చినాము, ఏడన్నా న్యాయం చేయాలా మాకు అట్ట అని చెప్పి వచ్చినాము.
మీ వయసు ఎంతమ్మా?
డెబ్బై ఒకటి.
అంటే ఇల్లు ఇల్లు ఎవరి ద్వారా సంక్రమించింది మీకు?
నా పైనే ఉంది ఇల్లు, నేను ఎవరికి ఇయ్యలేదు, నేను ఎవరికి రాసి ఇయ్యలేదు.
తొంభై ఏడులో పట్టా ఇచ్చిన గవర్నమెంట్
గవర్నమెంట్ ఇచ్చింది కాలనీ ఇండ్లు.
దాంట్లో ఈ కష్టం
మా ఇంట చనిపోయినాడు.
చనిపోయి ఎన్నేళ్ళు అయింది?
చనిపోయా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదో సంవత్సరం.
ఇది ఐదో సంవత్సరం.
నీకేం కావాలంటావా?
మేము మాకు న్యాయం కావాలి సార్. ఆమె ఇల్లు ఆమె పైనే ఉండాలి సార్.
నువ్వు చెప్పుమా, నువ్వు చెప్పుమా, నీకేం కావాలి చెప్పు.
ఏం సార్,
ఇప్పుడు ఏం విషయము?
ఇల్లు నుంచి బయట తీసేసారు నా ఉండారు సార్ నన్ను. ఇల్లు కూడా లేదు నీకు, నువ్వు బయట పో అని చెప్పి ఈడ్చేస్తా ఉండారు. నాకు ఇల్లు ఒకటే ఉండేది, నేలంతా నన్ను ఏమార్చి అమ్ముకొని కూర్చున్నారు వాళ్ళే. ఇంకా అది కూడా లేకపోతే నేను ఎట్ట బతకల్లా, ఏం బతకల్లా? పెద్దల్లుడు పెద్ద కూతురు చేసే పని అది. ఈయన రెండో అల్లుడు.
ఇప్పుడు ఎక్కడున్నావు ఇప్పుడు మరి? ఇప్పుడు ఎక్కడున్నావు మరి?
ఆ ఇంట్లోనే ఆ ఇంట్లోనే.
మా ఆ ఇంట్లో ఉండానా, మా పాప వాళ్ళు ఇద్దరు చూస్తా ఉండారు నన్ను, నడవలేను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.